హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏప్రిల్ ఒకటి నుంచి మారనున్న కొత్త రూల్స్ ఇవే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏప్రిల్ ఒకటి నుంచి ఏ ఏ రూల్స్ మారుతున్నాయి ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మార్చి నెల ముగియడానికి కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇక ఏప్రిల్ ఒకటి నుండి అనేక నియమాలు అమలు కానున్నాయి. ఇది మీ జేబులపై ప్రత్యక్ష ప్రభావాన్ని కూడా చూపుతుంది. ఈ మార్పులలో క్రెడిట్ కార్డులకు సంబంధించిన అప్డేట్లు, పొదుపు ఖాతాలకు సంబంధించిన నియమాలు, ఇక ఏటీఎంల నుండి డబ్బు ఉపసంహరించుకునే ఛార్జీలు, అనేక ఇతర మార్పులు అయితే ఉన్నాయి. మీరు ఈ ముఖ్యమైన మార్పులను విస్మరిస్తే తరువాత మీరు నష్టాలను చవిచూడాల్సి రావచ్చు. ఇక ముందుగా వచ్చేసి రూపే డెబిట్ కార్డుల్లో మార్పు. ఇక National Payments Corporation of India April ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేయనున్న రూపే డెబిట్ సెలెక్ట్ కార్డుకు సంబంధించి పెద్ద మార్పులు చేయబోతుంది. ఇక ప్రజల ఆధునిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ కార్డును రూపొందించారు. ఇందులో ప్రయాణం, ఫిట్నెస్, వెల్నెస్, ఇతర అవసరాలు కూడా ఉన్నాయి. ఇక విమానాశ్రయ లాంజ్ యాక్సెస్, బీమా కవరేజ్కు సంబంధించిన మార్పులు కూడా ఉంటాయి. ఇక రెండో అంశం వచ్చేసి బ్యాంకు కనీస balance. S B I, Punjab National Bank, ఇతర బ్యాంకులు కూడా తమ కనీస బ్యాలెన్స్ నియమాలను మార్చబోతున్నాయి. ఖాతాలో నిర్వహించాల్సిన కనీస బ్యాలెన్సు మీ ఖాతా ఉన్న సెమీ అర్బన్, గ్రామీణ లేదా నగరంపై ఆధారపడి ఉంటుంది. నిర్దేశించిన కనీస బ్యాలెన్స్ను నిర్వహించినందుకు మీరు జరిమానా కూడా చెల్లించాల్సి రావచ్చు. ఇక మూడో అంశం వచ్చేసి ఏటీఎంల నుంచి డబ్బులు తీసుకోవటానికి ఛార్జీలు. ఇక చాలా బ్యాంకులు తమ ఏటీఎం ఉపసంహరణ విధానాన్ని మార్చడానికి కూడా సిద్ధమయ్యాయి. ప్రతి నెల ఉచిత ఏటీఎం ఉపసంహరణల సంఖ్య తగ్గుతుంది. ముఖ్యంగా ఇతర బ్యాంకుల ఏటీఎంల నుండి లావాదేవీలకు నెలకు మూడు ఉచిత ఉపసంహరణలు మాత్రమే అనుమతి ఉంటుంది. ఈ పరిమితికి మించి ఉపసంహరణలకు ప్రతి లావాదేవీకి ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల వరకు అదనపు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇక నాలుగో అంశం వచ్చేసి పాజిటివ్ పే సిస్టమ్ అమలు. లావాదేవీ భద్రతను పెంచడానికి అనేక బ్యాంకులు పాజిటివ్ పే సిస్టమ్ పీపీఎస్ను ప్రవేశపెడుతున్నాయి. ఐదు వేల కంటే ఎక్కువ చెక్కు చెల్లింపులకు ఈ వ్యవస్థకు ధృవీకరణ అవసరం. ఇక ప్రాసెస్ చేయడానికి ముందు కస్టమర్లు చెక్ నెంబరు, తేదీ, చెల్లింపుదారుని పేరు, మొత్తం వంటి వివరాలను నిర్ధారించాలి. తద్వారా మోసం, లోపాలను తగ్గించవచ్చు. ఇక ఏప్రిల్లో మారనున్న మరో మార్పు చూసినట్లయితే ఎఫ్డి వడ్డీ రేట్లలో మార్పు. ఇది కాకుండా చాలా బ్యాంకులు తమ ఎఫ్డి పొదుపు ఖాతాల వడ్డీ రేట్లను మార్చవచ్చు. సేవింగ్స్ ఖాతా వడ్డీ ఇప్పుడు ఖాతా బ్యాలెన్స్పై ఆధారపడి ఉంటుంది. అంటే అధిక బ్యాలెన్సులు మెరుగైన రేట్లను అందిస్తాయి. ఇక డిజిటల్ విప్లవం తీసుకురావటానికి బ్యాంకులు వినియోగదారులకు అందించే ఆన్లైన్ మొబైల్ బ్యాంకింగ్ సేవలను అప్గ్రేడ్ చేస్తున్నాయి. ఇక ఏప్రిల్లో మారబోయే మరో మార్పు చూసుకున్నట్లయితే బ్యాంకులు ఏఐ సహాయం. కస్టమర్ల ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికి అనేక బ్యాంకులు ఏఐ చాట్ బాట్లను ఉపయోగిస్తున్నాయి. డిజిటల్ లావాదేవీలను మరింత సురక్షితంగా చేయటానికి బయోమెట్రిక్ ధృవీకరణ, రెండు కారణాల ధృవీకరణ వంటి సేవలు ఏప్రిల్ ఒకటి నుండి ఏఐ సహాయంతో మరింత బలోపేతం చేయనున్నట్లు తెలుస్తుంది. ఇక ఏప్రిల్లో మారనున్న ఏడవ మార్పు చూసినట్లయితే సవరించిన క్రెడిట్ కార్డు ప్రయోజనాలు. ఎస్బీఐ, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు వంటి ప్రధాన బ్యాంకులు తమ కో బ్రాండెడ్ విస్తార క్రెడిట్ కార్డులను మారుస్తున్నాయి. ఇక టికెట్ వోచర్లు, పునరుద్ధరణ ప్రోత్సాహకాలు, ఇక రివార్డులు వంటి ప్రయోజనాలు నిలిపివేయనున్నాయి. ఇక యాక్సిస్ బ్యాంకు ఏప్రిల్ పద్దెనిమిది నుండి ఇలాంటి మార్పులను అమలు చేస్తుంది. ఇది దాని విస్తార క్రెడిట్ కార్డు హోల్డర్లను ప్రభావితం చేస్తుంది. ఇక ఏప్రిల్ ఒకటి నుంచి మారనున్న మరో మార్పు చూసినట్లయితే గ్యాస్ ధరలు. ఇక నిత్యావసర వస్తువుల్లో ఒకటైన గ్యాస్ సిలిండర్ల ధరలు అంతర్జాతీయ ముడి చమురు ధరలపై ఆధారపడి ఉంటాయి. ఈ ధరలను ప్రతి నెల ఒకటో తేదీన సవరిస్తూ ఉంటారు. ప్రతి నెల ఒకటవ తేదీ రాగానే ధరలు తగ్గుముఖం పడతాయో ఏమోనని సామాన్య ప్రజలు కొండంత ఆశతో ఎదురు చూస్తారు. అయితే ఏప్రిల్ ఒకటో తారీఖున గ్యాస్ ధరల్లో మార్పులు ఉండే అవకాశమైతే ఉంది. ఇక ఏప్రిల్లో మారనున్న మరో మార్పు చూసినట్లయితే జీఎస్టీలో ఎంఎఫ్ఏ నియమాలు. ఏప్రిల్ ఒకటి నుండి input tax distributor system I S D అమలు చేయనున్నారు. ఈ వ్యవస్థ కింద వ్యాపారులు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఐటీసీ కోసం నమోదు చేసుకోవటం తప్పనిసరి. గతంలో వ్యాపారవేత్తలకు ఐసీటీగా నమోదు చేసుకోవాలా వద్దే అనే ఎంపిక ఉండేది. ఇప్పుడు ఒక వ్యాపారి దానిని ఉపయోగించకపోతే ఐటీసీ అందించరు. నిబంధనలను ఉల్లంఘిస్తే పదివేల వరకు జరిమానా కూడా విధించవచ్చు. ఇక ఏప్రిల్ ఒకటి నుంచి మారబోయే మరో కొత్త మార్పు చూసినట్లయితే టీడీఎస్ నిబంధనల్లో కూడా మార్పులు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఇప్పుడు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానున్నందున పన్ను మినహాయింపు, మూలం వద్ద పన్ను వసూళ్లు నియమాలలో మార్పు కూడా రాబోతుంది. ఈ విధంగా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అనేక కొత్త మార్పులు అయితే రానున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.